Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. భవిష్య దర్శిని కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీపీఠం రుద్రాక్షశాల అండ్ నవరత్న ఎంపోరియం అనేటువంటి సంస్థను స్థాపించి జాతి నవరత్నాలు, ఒకటి నుంచి ఇరవై ఒక్క ముఖములు కల రుద్రాక్షలు, దక్షిణావృత శంఖాలు, ఆసనాలు, మరకత, మాణిక్య, స్ఫటిక ఇత్యాది రకముల గణపతి ప్రతిమలు, శ్రీచక్ర మహామేరువులు, నూట ఇరవై ఏడు రకాల రత్నాలపై తయారు చేయబడ్డ గణపతి ప్రతిమలు, శ్రీచక్రం ఇటువంటి పదమూడు వందల డెబ్బై నాలుగు రకాలైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక శ్రీపీఠం రుద్రాక్షశాల అండ్ నవరత్న ఎంపోరియం. గురువుగారు శ్రీ ముక్కాముల యోగానంద శర్మ గారు మనతో పాటు ప్రస్తుతం స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. అలాగే మరొక విషయం అండి, ఉదయం పది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మణికొండ హైదరాబాద్లో జ్యోతిష్యం, వాస్తు, గృహ ప్రశ్న మున్నగు అనేక విషయాల్ని గురువుగారు తెలియజేయడం జరుగుతుంది. వివరాల కోసం స్క్రీన్ మీద ఉండేటువంటి నెంబర్స్ని సంప్రదించగలరు. అలాగే గురువుగారికి సంబంధించి M Y S astro channel YouTube channel ఉందండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉంటే ఈ ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక సమాచారాన్ని, సేవల్ని మీరంతా కూడా పొందొచ్చు. గురువుగారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రేక్షకులందరికీ కూడా మీ యోగానంద శర్మ శుభాభివందనాలు.
తప్పకుండా గురుగారు, మనకి ప్రతిరోజు కూడా బుధవారం, గురువారం, శుక్రవారం ఉదయం పది నుంచి పదిన్నర గంటల వరకు ప్రసారం అవుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విశేష స్పందన వస్తోంది. అందులోనూ మీరు కార్యక్రమం ప్రారంభించేటప్పుడు రుద్రాక్షల గురించి తెలియజేయడం ప్రతి ఒక్కరూ ఆనందంగా ఫీల్ అవుతూ ఉన్నటువంటి సంగతి. అయితే త్రిముఖ రుద్రాక్ష ఉంటుంది కదా గురుగారు, ఈ మూడు ముఖములు కలిగినటువంటి రుద్రాక్ష ప్రాధాన్యత ఏంటి, ఎలా ధరించాలి, ఎటువంటి నియమాలు ఉన్నాయి, ఒక్కసారి తెలియజేయండి.
రుద్రాక్షలు మనం ఆర్డర్గా ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క ముఖం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు మూడు ముఖముల రుద్రాక్ష గురించి తెలుసుకుందాం. దీనికి అనేక రూపములైనటువంటి ప్రత్యధి దేవతలు ఉన్నారు అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. మూడుతో ముడిపడే ప్రతిదీ కూడా, అంటే త్రిగుణాలు దీనికి ఆధిపత్యం ఉంటాయి. రజోగుణ, తమోగుణ, సత్వగుణములు. అలాగే జాతక భావంలో మూడవ స్థానం షార్ట్ జర్నీస్ అని చెప్తుంది, దగ్గర ప్రయాణాదులు. అలాగే ఇంకా దత్తాత్రేయుడికి మూడు ముఖములు కలిగి ఉంటుంది. మళ్ళీ ఇందులోనే దత్తాత్రేయం అని సపరేట్ రుద్రాక్ష ఉంటుంది. దాన్ని హిందీలో త్రిజటి అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే మూడు రుద్రాక్షలు కలిపి జాయింట్గా పుడతాయి. రెండుగా పుడితే గౌరీ శంకరి, మూడు రుద్రాక్షలు కలిపి జాయింట్గా పుడితే దత్తాత్రేయము అని కూడా పిలవటం జరుగుతుంది. దీనికి దత్తాత్రేయుడు కూడా అధిపతి. ఎవరికైతే తమోగుణం అధికంగా లేక ఇవాళ కలియుగంలో సత్వగుణం అధికంగా ఉన్నటువంటి వాతావరణం అయితే ఉండదు.
అంటే ఇన్ఫీరియారిటీ అని కూడా దాని కింద మనం మలుచుకోవచ్చు. ఇన్ఫీరియారిటీ ఉన్నా, సుపీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నా, అలాగే రజోగుణం విపరీతంగా, తమోగుణం విపరీతంగా. ఇవాళ కలియుగంలో కనిపించే గుణాలు ఈ రెండే, విశేషమైనటువంటి రజోగుణం, విశేషమైనటువంటి తమోగుణం. అలాగే తరచూ విపరీతంగా తిరుగుతూ ఉండటం, తిరగటం, అలసట, చిన్న పనికి కూడా రెండేసార్లు తిరగవలసిన ఆటంకాలు ఏర్పడుతూ ఉండటం ఇత్యాదులకి ఈ మూడు ముఖముల రుద్రాక్ష ధారణ చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వటమే కాకుండా స్త్రీలకి దశవిధ వంధ్యా నాగదోషములు ఉంటాయి. కూర్మదోషం, కృకర దోషం, నాగదోషం, వంధ్యాదోషం, ఇలా పది రకాలైనటువంటి నాగదోషాలు. దాని వలన కలిగేటువంటి విఘ్నాలు ఇంకా వేరే ఉంటాయి, అది సందర్భోచితంగా తెలుసుకుందాం. అటువంటి వాటికి కూడా ఈ మూడు ముఖములు కలిగినటువంటి రుద్రాక్ష చాలా విశేషంగా ప్రభావితం అవుతుంది. ఇంకా కొన్ని రుద్రాక్షల యొక్క కాంబినేషన్స్తో కనుక దీన్ని ధరించగలిగితే ఇంకా అత్యధికమైనటువంటి విశేష ఫలితాలు అనేది వస్తాయి. ఎర్రతాళ్ళలో వేసుకోవచ్చు, గోల్డ్ చైన్లో కానీ సిల్వర్ చైన్లో కానీ, లేకపోతే రెడ్ థ్రెడ్. చాలామంది నల్ల తాళ్ళలో వేసుకుంటుంటారు, నల్ల దారం పనికిరాదు. ఎర్రటి దారం అన్నప్పుడు ఆ ఎరుపు వర్ణం రుద్రాక్షకి అధిక శక్తిని కలగజేస్తుంది కనుక అలాగా. రంగులో ఏముంటుందండి, ఏదైనా తాడే కదా అనుకుంటే కుదరదు. మా అగ్గిపుల్ల వెలిగిస్తే వచ్చే బర్నింగ్ వేరు, సిజర్ లైటర్ వెలిగిస్తే వచ్చేటువంటి వేడి వేరు, స్టవ్ వెలిగిస్తే వచ్చే వేడి వేడి వేరు, అలాగే గాడిపోయి వెలిగిస్తే వచ్చే వేడి వేరు. అలాగా అదే నిప్పు స్థాయి భేదం మారిపోయేసరికి ఫలితాలు ఎలా మారుతున్నాయో, వర్ణము కలరు మారేసరికి కూడా ఫలితాలు ఆటోమేటిక్గా కొన్ని తగ్గిపోవటము, కొన్ని కలర్స్ వల్ల, కొన్ని కలర్స్ వల్ల పెరగటము అనబడేటువంటి జరుగుతుంది. ఇంకా వివరాలు అన్నీ కూడా మీకు శ్రీపీఠం రుద్రాక్షశాలలో చక్కగా తెలియచేసి అందజేస్తారు.
అలాగే గురుగారు, నవరత్నమాల అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అసలు దీని ప్రాధాన్యం ఏంటి, ఎలా ధరించాలి, ఎటువంటి నియమాలు పాటించాలి తెలియజేయండి గురుగారు.
తప్పకుండా. మాలలు నూట ఇరవై ఏడు రకాలైనటువంటి మాలలు ఉంటాయి అని ప్రసిద్ధి. అంబరమాలలో ఒక పది పదిహేను రకాలు ఉంటాయి. అలాగే తులసి మాలల్లో ఒక పది పదిహేను రకాలు ఉంటాయి. నవరత్న మాలల్లో ఐదారు రకాలు ఉంటాయి. క్వాలిటీని బేస్ చేసుకొని, సైజుని బేస్ చేసుకొని. నవగ్రహములు సంబంధించబడినటువంటివి నవరత్నములుగా భావిస్తారు. ఇక్కడ ఒక విశేషం ఏమిటి అంటే, సింగిల్గా ఇండివిజువల్గా ఒక రత్నం పెట్టుకునేటప్పుడు జాతక పరిశీలన, అందులో ఉపయోగపడేటువంటి ఫలితాలు ఇచ్చే రత్నాలు ఉంటాయి, ఉపయోగపడని ఫలితాలు ఇచ్చే రత్నాలు కొన్ని ఉంటాయి. అది జాతకరీత్యా పడకపోతే.
అదే నవరత్నమాల దగ్గరకు వచ్చేసరికి ఏ రత్నమైనా సరే మనకి ఫలితాలనే కలగజేస్తుంది. నవరత్న ఉంగరంగా పెట్టుకున్న వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. నవరత్న ఉంగరాలు, అలాగే నవరత్న బ్రాస్లెట్స్, అలాగే నవరత్న కడియాలు, నవరత్న దిద్దులు, నవరత్న ముక్కు పుడకలు, నవరత్నాలతో మా గొలుసులు, అంటే మాల, నవరత్న మాల. అయితే ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ నవరత్నాల మాల అయితే మానవుడు ధరించలేడు. అది ఆర్థికపరమైనటువంటి అంశంతో ముడిపడి ఉంటుంది. ఇవి ఉపరత్నములు, అంటే అవే ఫ్యామిలీలో పుట్టబడినటువంటి ఉపరత్నములు. ఇవి కొంతమేర విశేష ఫలితాలనే కలగజేస్తాయి. అయితే ఒక రత్నం పక్కన ఒక రత్నం ఎప్పుడైతే యాడ్ అవుతుందో అవి సామాన్యమైనటువంటి ఉపరత్నాలైనా కూడా ఫలితములు చాలా మెండుగా ఇవ్వగలుగుతుంది, బలం పెరుగుతుంది. ఇప్పుడు ఒక తగాదాకి వెళ్తున్నారు, లేకపోతే ఒక సమస్య పరిష్కారానికి వెళ్తున్నారు మా పెద్దల సమక్షంలో. అదే ఒక్కడిగా వెళ్ళినప్పుడు, ఇద్దరు ముగ్గురుగా కలిసి వెళ్తే, అదే ఒక తొమ్మిది మంది ఒక గ్రూపుగా వెళ్తే ఎదటి వ్యక్తుల నుంచి వచ్చేటువంటి మాట విధానం కానీ, పరిష్కార మార్గం కానీ, వచ్చే సలహా సంప్రదింపులు కానీ కొద్దిగా ఆచితూచి వస్తాయి, జాగ్రత్తగా వస్తాయి. ఒంటరిగా ఉన్నవాడిని ఊరికే తగాదా పెట్టుకుంటాం. అదే వాడి పక్కన నలుగురు ఐదుగురు ఉన్నారు అనేసరికి ఏం చేస్తాం, అలా కాదండి ఇలాగండి, మీరు రాంగ్ రూట్లో వచ్చారండి, మీరే ముందు తగిలారండి అంటాం. చూడండి ఎంత తేడా వచ్చింది. దాన్నే అర్ధబలం అండబలం అంటారు. మరి ఆ పద్య పదకొండు అక్షౌహిణీలు మీకన్నా వన్ అండ్ హాఫ్ టైమ్స్ పెచ్చున్నాయి మా దగ్గర జనాభా అనే కదా దుర్యోధనుడు యుద్ధానికి విర్రవీగింది. కనుక అలా తొమ్మిది మంది కలిసేసరికి వచ్చే ఆ బలం ఎలా అయితే ఉంటుందో, తొమ్మిది రత్నాలు కలిసినప్పుడు కలిగేటువంటి రిజల్టు, వచ్చేటువంటి ఫలితాలు బాగా బలంగా స్ట్రాంగ్గా, అవి ఉపరత్నాలైనా కూడా ఎక్కువ శాతం ఫలితాలను ఇవ్వటానికి అవకాశాలు ఉంటాయి. అలాగే స్టూడెంట్స్ కానీ లేకపోతే ఉద్యోగస్తులు కానీ కొద్దిగా మాలలు గీలలు వేసుకోవటానికి ఇబ్బంది పడే వాళ్ళకి చక్కగా బ్రాస్లెట్స్ ఉంటాయి, లేకపోతే ఇలాగ రింగ్స్ ఉంటాయి, నవరత్నాలతో పొదిగినటువంటి రింగ్స్ తయారు చేయించుకుని దానికి నవగ్రహాలు పీఠంలో ఏ గ్రహం పక్కన ఏ గ్రహం వస్తుంది అనే దానికి ఒక నిర్ణయం ఉంటుంది ఆగమశాస్త్రం. ఆ ప్రకారం నవరత్నాలు పొదిగించాలి. పొదిగించి దాన్ని ఒక శుభవార లగ్న ముహూర్తం చూసుకొని ధరించేటట్టయితే ఈ తొమ్మిది గ్రహములలో ఒక నాలుగు గ్రహములు పడనివి, ఒక ఐదు గ్రహములు పడేవి ఉన్నాయి అనుకోండి. పడే గ్రహములు అంటే ఉపయోగపడేటువంటి గ్రహములు సత్ఫలితాలు ఇస్తుంటే, ఉప ఇబ్బందినిచ్చేటువంటి గ్రహములు ఆ సత్ఫలితములను డైల్యూట్ చేస్తూ ఉంటాయి. వాటిని ఈ నవరత్న మాల కానీ, నవరత్న బ్రాస్లెట్ కానీ, నవరత్న రింగు కానీ వాటిని జస్ట్ లైక్ ఏ స్టెబిలైజర్. ఇప్పుడు మనం ఒక ఫ్యాన్లకో లేకపోతే ఒక ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ ఐటమ్స్కో, ఫ్రిడ్జ్కో, ఏసీలకో స్టెబిలైజర్. ఇదివరకు స్టెబిలైజర్ సపరేట్గా ఉండేవి, ఇప్పుడు చాలా భాగం అన్నీ కూడా ఇన్బిల్టే వస్తున్నాయి. ఆ స్టెబిలైజర్ ఏం చేస్తుంది, ఈ ఎక్సెస్ వచ్చినటువంటి డిస్క్రీజ్ అయినా లేక ఇంక్రీజ్ అయ్యేటువంటి ఆ ఎలక్ట్రిసిటీ పవర్ వల్ల ఈ వస్తువులు చెడిపోకుండా ఆ స్టెబిలైజర్ ఎలా కాపాడుతుందో, ఆ గ్రహములు ఇచ్చేటువంటి ఆ నెగటివ్ ఎఫెక్ట్స్ని మన మీద సంపూర్ణంగా పడకుండా ఇవి అడ్డుపడి కాపాడగలుగుతాయి. అలాగే నవరత్నమాలతో జపం గనక చేసేటట్టయితే తొమ్మిది గ్రహములకు అనుకూలమైనటువంటి ఫలితాలు, అత్యద్భుతమైనటువంటి ఫలితములు వస్తాయి. ఇందులో తొమ్మిది రత్నములు ఒక ఆరు సెట్లుగా వస్తాయి. అంటే తొమ్మిది ఆరులు యాభై నాలుగు. మనం అర్ధమాల ధరిస్తాం కదా, అలాగూ ఉపయోగం, అర్ధమాలగాను ఉపయోగం. అలాగే ఆరు సెట్లు, ఆరు నవరత్న సెట్టింగులు ఉంటాయి. దాని వలన విశేషమైనటువంటి జపతపానుష్ఠానాదులకి ఫలం శరీరంలో ధరించటం ద్వారా నవగ్రహములకు అనుకూలమైనటువంటి ఫలితములను పాజిటివ్గా అది కలగచేయటం ఒకటే కాకుండా ఇంకా చాలా విషయములకు అది ఉపయోగాన్ని ఇస్తుంది. సందర్భోచితంగా తెలుసుకుందాం. ఈ వివరాలన్నీ కూడా మీరు శ్రీపీఠం రుద్రాక్షశాలను దర్శిస్తే అన్నీ చూపిస్తారు, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏ సైజు వల్ల ఏ ఫలితం, ఏ క్వాలిటీ వల్ల ఏ ఫలితం, దేని పక్కన ఏది ఉండటం ద్వారా ఏ ఫలితం అనేది క్షుణ్ణంగా తెలియచేసి అందజేయటం శ్రీపీఠం రుద్రాక్షశాల వారి యొక్క ప్రత్యేకత.
పీఠానికి సంబంధించి మరిన్ని వివరాలతో కూడిన ఏవీ చూశాక మళ్ళీ మాట్లాడుకుందాం. ఏవీ ప్లీజ్.
ఒకటి నుంచి ఇరవై ఒక్క ముఖములు కలిగిన జాతి నేపాల్ కాఠ్మండు రుద్రాక్షలు, తొమ్మిది నవరత్నములు, రెండు వందల అరవై ఐదు రకములైన ఉపరత్నములు, నూట ఇరవై ఏడు రకములైన విశిష్ట సాలగ్రామములు, మహాలక్ష్మి, మృత్యుంజయ, కుబేర, మత్స్య ఇత్యాది నూట ఇరవై ఏడు రకములైన యంత్రములు, దర్భాసనముల నుండి దక్షిణావృత శంఖాల వరకు ఒక వెయ్యి మూడు వందల డెబ్బై నాలుగు రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక.
Sripeetham Rudrakshasala and Navaratna Emporium, Shaikpet pipe line road, Naidu గారి కుండ బిర్యానీ హోటల్ పక్కన, Manikonda, Hyderabad. Phone number nine four nine double four zero nine triple seven, nine four four zero four eight four zero four eight. Since nineteen ninety, reach your destination. Ten A M to nine P M.
అలాగే గురువుగారికి సంబంధించి ఎంవైఎస్ ఆస్ట్రో ఛానల్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని ఈ ఛానల్ ద్వారా మీరు పొందేటువంటి అవకాశం ఉంది.
గురుగారు, అలాగే ప్రతి ఎపిసోడ్లో కూడా మీరు చక్కగా వివిధ రకాల గణపతి ప్రతిమల గురించి వివరిస్తూ ఉన్నారు. ఇవాళ మీ ద్వారా పగడ గణపతి విశిష్టతను, స్వామివారిని పెట్టుకోవడం వల్ల కలిగే ఫలితాలను తెలుసుకోవాలనుంది.
గణపతులు కూడా అనేక రత్నముల పైన తయారు చేయబడిన గణపతులు ఉంటాయి. ఇవి కొన్ని కొన్ని విశేష ఫలితాలు పొందేటందుకు ఉపయోగించేటువంటివి. పర్టిక్యులర్గా వాస్తు దోషములకు అత్యద్భుతంగా ఇవి ఉపయోగపడతాయి. ఇది ఆగమశాస్త్ర ప్రకారం, శిల్పశాస్త్ర ప్రకారం తయారు చేయించటం అనబడేటువంటిది శ్రీపీఠం రుద్రాక్షశాల యొక్క ప్రక్రియ. ఇవి ఎలా అంటే శిల్పానికి కూడా ఆగమం ఉంటుంది. ఆగమశాస్త్రంలో చెప్తారు, దేవాలయంలో విగ్రహం చూడండి, కొన్ని దేవాలయాలు కట్టిన దగ్గర నుంచి ఊరు పాడైపోవటం, ఊరు అభివృద్ధిలోకి రాలేకపోవటం, గొడవలు కొట్లాటలు జరుగుతూ ఉండటం కొన్ని ప్రాంతాల్లో జరుగుతాయి. కొన్ని గుళ్ళు పరిశీలన చేస్తే అందరూ బాగానే ఉంటారు, అర్చక కుటుంబం అక్కడ నిలబడదు. పది రోజులు, వారం రోజులు, పది రోజులు, నెల రోజులకి అర్చకుడు వెళ్ళిపోతాడు. మనం ఏమనుకుంటామంటే ఇల్లు బాగోలేదు ఉండలేక వెళ్ళిపోయారనో, లేకపోతే ఆ ఇస్తున్న జీతంతో వాళ్ళు బతకలేక వెళ్ళిపోయారనో, లేక పై సంపాదన రావట్లేదని వెళ్ళిపోయారనో మనం అనుకుంటాం. అవి కారణాలు, అసలు కారణం అది కాదు. ఆ విగ్రహము యొక్క నేత్రములు చెక్కబడినటువంటి విధానం. అధోదృష్టి అర్చకుడికి చేటు, ఊర్ధ్వ దృష్టి ఊరికి చేటు అని సామెత. అంటే ఆ విగ్రహం కనుక ఇలా నేలబారుగా చూస్తున్నట్టుంటే అక్కడ అర్చకులు నిలబడరు. అలాగే విగ్రహం అలా పైకి చూస్తున్నట్టు గనక దృష్టి ఉన్నది అంటే ఊరు బాగుండదు. సమదృష్టి మధ్య దృష్టి ఉంటే వచ్చిన భక్తులు బాగుంటారు, ఉన్నవాళ్ళు బాగుంటారు, ఆ దేవాలయం సర్వతోముఖాభివృద్ధిగా వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగా శిల్పశాస్త్రం చాలా గొప్పది. ఇన్ని అంగుళముల ప్రమాణము కలిగినటువంటి ఈ విగ్రహానికి నేత్రం ఎంత ఉండాలి, నాసిక ఎంత ఉండాలి, ఆ పెదములు ఓష్టములు ఎంత ఉండాలి, కిరీటం ఎంత ఉండాలి, హస్తములు పాదములు ఎంత ఉండాలి, గణపతికి ఉదరం ఎంత ఉండాలి, ఒక లెక్క. ఆ శిల్పశాస్త్ర ప్రకారం రా మెటీరియల్ కొని తయారు చేయిస్తాం. అది పెట్టుకున్నందువల్ల మీకు భక్తి ఉండని ఉండకపోని, దాని మీద విశ్వాసం ఉండని ఉండకపోని, మీరు నిత్య పూజలు పునస్కారాలు చేసేంత అవకాశం ఉండని ఉండకపోని, ఆ రత్నం ఇంట్లో ఉంటే చాలు, అత్యద్భుతమైనటువంటి ఫలితములు కలుగుతాయి. ఇది ఇలా మనం ఒక్కో గణపతి తెలుసుకుంటున్నాం. ఈరోజు స్ఫటికం మీద తయారు కాబడిన గణపతి. స్ఫటికమణికి ఈశ్వరుణ్ణి ప్రతిబింబంగా చెప్తారు. అంటే నిర్మలం స్ఫటికాకృతి అనని విశేషంగా దైవ సంబంధమైనటువంటి వర్ణనల్లో మనం వింటూ ఉండటం. అలాగే ఈశ్వరుడు ఎలా ఉంటాడు? బ్రహ్మాండ వ్యాప్తదేగావచిత హిమరుచా భాసమానా భుజంగై కంఠేగాళాః కబర్దాహ గళిత చచికళా చండకోదండహస్త త్రక్షా రుద్రాక్షమాలా సులలిత వపుష శాంభవా మూర్తి వేదాహని.
అనేక రకములైనటువంటి మూర్తులలో భేదములు కలిగి ఉంటాయి భగవంతుని యొక్క స్వరూపములు. అందులో ఈ గణపతులు కూడా మనకు కాశీ ప్రయాణం చేస్తే కాశీలో యాభై ఆరు గణపతుల యొక్క ప్రదక్షిణ క్రమంగాని దర్శన క్రమంగాని ఉంటుంది. మనకి ఇక్కడ మంత్రశాస్త్రంలో ద్వాత్రింశత్ గణపతి అని చెప్పడం, ముప్పై రెండు గణపతులు ఉన్నారు అని చెప్పడం జరుగుతుంది. ఉచ్ఛిష్ట గణపతి, ప్రవాళ గణపతి, మోదక గణపతి, లంబోదర గణపతి, ఏకదంత గణపతి, విఘ్న గణపతి, అలాగే విద్యా గణపతి, బాల గణపతి, నాట్య గణపతి, ఇలా అనేక రకములైనటువంటిది. ఒక్కొక్క బీజాక్షరం మారేసరికి ఒక్కొక్క రూపం మారుతుంది, ఆ ఫలితాలు మారుతాయి, ఆ అనుష్ఠాన విధానం మారుతుంది. అలా తయారు చేయించబడేటువంటి గణపతులు శ్రీపీఠం రుద్రాక్షశాలలోనే మీకు సశాస్త్రోక్తంగా లభిస్తాయి. అంటే ఇంకో చోట లభించవా అంటే అది లభించవు అని నేను చెప్పను, లభిస్తాయి అని చెప్పంగానే మేము చేయించేటువంటిది ఇలా ఆగమ శిల్పశాస్త్ర ప్రకారం చేయించడం జరుగుతుంది. ప్రధానంగా వాస్తుకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇవి కలగజేస్తాయి. ఇప్పుడు వాస్తులో అనేక రకాలైనటువంటి దోషాలు ఉంటాయి. మనం కొన్ని చెయ్యగలం, కొన్ని చెయ్యలేము. అపార్ట్మెంట్ అంటే అసలు ఏమీ చెయ్యలేము. నీకు వాయవ్యం పెరిగింది, లేకపోతే నైరుతి పెరిగింది, ఆగ్నేయం కట్ అయింది, ఈశాన్యం కట్ అయింది అన్నాం, నై ఏం చేయగలమండి అపార్ట్మెంట్కి? అదే నాలుగో ఫ్లోర్లో మూడో ఫ్లోర్లో ఉంది, అసలు కదిలించడానికి ఉంటుందా? ఇటు వస్తువు అటు మార్చడానికే ఉండదు కదా, మరి ఎలాగా? అలాగే ఇప్పుడు సిటీస్ ఉంటాయి, పెద్ద పెద్ద సెంటర్స్లో చాలా లక్షల ఖరీదు కలిగినటువంటి భూములు ఉన్నాయి. మొన్న ఈ మధ్య హైదరాబాద్లో ఎక్కడో ఒక ఎకరం నూట డెబ్భై ఏడు కోట్లకు కొన్నారు ఆక్షన్లో అని విన్న పేపర్లలో చూడటం జరిగింది. నూట డెబ్భై ఏడు కోట్లకు వాడు అడిగితే కొంటే గజం వచ్చేసరికి ఎన్ని లక్షలు పడుతుందండి? వాడు నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు చెప్తాడు ఒక గజం వచ్చేసరికి. మరి ఒక రెండున్నర గజాలు పెరిగింది అనుకోండి వాయువ్యం, దాన్ని కట్ చేసి అవతల పడేయాలి అంటే ముప్పై లక్షల రూపాయలు చేస్తారా ఎవరన్నా? ఇటువంటి వాటికి ఈ నివారణలుగా ఈ గణపతులు అక్కడ ఉన్నటువంటి దోషాన్ని బట్టి ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క రత్నంతో చేయబడిన గణపతి ఉంటుంది. అవన్నీ కూడా మీకు శ్రీపీఠం రుద్రాక్షశాలలో సజెషన్స్ ఇవ్వటం జరుగుతాయి. ఒకటి, ఈ స్ఫటిక గణపతిని పూజామందిరంలో పెట్టి నిత్యము ఆవు నేతితో మట్టి ప్రమిదలలో దీపారాధన చేసి గణపతి స్తోత్రం, సుబ్రహ్మణ్య స్తోత్రం, కనకధారా స్తోత్రం పారాయణ చేసుకుంటే సర్వదారిద్ర్య నిర్మూలన. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేయిస్తే పిల్లల చేత ఆ గణపతి దగ్గర అఖండమైనటువంటి విద్యాయోగములు, సంస్కారవంతమైన నడవడిక. విద్య ఒక్కటే ప్రధానం కాదండి, విద్య లేకపోయినా బాగుండొచ్చు. ఇవాళ ప్రపంచంలో ఎంత శాతం విద్యావంతులు ఉన్నారు, ఎంత శాతం కరోడ్పతీస్ ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, పొలిటికల్ లీడర్స్ ఉన్నారు.
ఇక్కడ విద్య ఒక్కటే ప్రధానం కాదు, సంస్కారంతో కూడుకున్నటువంటి విద్య ప్రధానం. అవి నేర్పిస్తాయి ఇవి. అలాగే వివాహం కావలసినటువంటి వారు ఆముదంతో దీపారాధన చేసి కొన్ని పారాయణలు, అలాగే అన్యోన్య దాంపత్యం కోసం ఇంకొక దీప ఇంకొక రకమైన దీపారాధన, కొన్ని పారాయణలు, ఇవన్నీ కూడా మీకు చక్కగా శ్రీపీఠం రుద్రాక్షశాలలో తెలియచేసి ఇవ్వడం జరుగుతుంది. ఇటు అనేక రకములైనటువంటి ఉపయోగాలు ఇవి ఇవి మనకు కలగజేస్తాయి. విద్యాపరంగా కానీ, కుటుంబ సఖ్యత పరంగా కానీ, సౌమ్యత పరంగా కానీ, ప్రశాంత వాతావరణ పరంగా కానీ, బీపీ లాంటి హైపర్ టెన్షన్స్ లాంటి, ఓవర్ హీట్ లాంటి శారీరక లక్షణములకు కానీ అత్యద్భుతం. ఇప్పుడు చూడండి, మీరు ఆ స్ఫటికం ఎంతలా హీట్ ఉన్న వాళ్ళైనా సరే ఐదు నిమిషాలలో మీకు మార్పు కనిపిస్తుంది స్ఫటికం వల్ల. అది ఒరిజినల్ స్ఫటికం అయ్యి ఉంటే మీరు అలా పట్టుకుంటే చాలు, ఊరికనే ఏదో కాసేపు అలా మాట్లాడుతూ అలా చేత్తో పట్టుకొని ఉంటే శరీర గ్రంథుల్లో ఉన్నటువంటి హీటు మొత్తాన్ని లాక్కుని ఆ చల్లగా ఉన్నటువంటి ఆ స్ఫటికమణి వెచ్చగా తయారవుతుంది. మళ్ళీ కాసేపు దాన్ని తీసి పక్కన పెడితే అందులో ఉన్నటువంటి వేడి మళ్ళీ బయటికి వెళ్ళిపోతుంది. అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఉష్ణాన్ని అది లాగేసుకుంది. ఉష్ణము అంటే అదొక్కటే లాక్కుంటుందా అంటే ఆ కారకములైనటువంటి లక్షణములు శరీరంలో ఉంటాయి, బ్యాక్టీరియా, వాటన్నింటినీ కూడా అది గుంజుకోగలుగుతుంది. చాలా చక్కటి సత్ఫలితములను కలగజేస్తుంది. ఇంకా మనకి సమయం తక్కువ ఉంటుంది కనుక ఏదో సింపుల్గా రెండు మూడు ముక్కలే తెలుసుకుంటున్నాం. మీరు శ్రీపీఠం రుద్రాక్షశాల ఇక్కడ విశేషం ఏమిటి అంటే ప్రపంచం నలుమూలల్లో అక్కడొకటి, ఇప్పుడు ఒక్కొక్క వస్తువుకి ప్రపంచం ఒక్కొక్క భాగం విశేషం. డైమండ్స్ పట్టటం పూణే, అలాగే స్ఫటిక ఐటమ్స్ కంబాత్, అలాగే ఒక్కొక్కటి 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 కలువు పూలు, తామర పూలు ఇత్యాదులు, చెరువులు, గట్లు, అలా ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క ప్రాంతంలో విశేషమైనట్లుగా వడ్లపూడి నారింజ, వడ్లపూడి మల్లెపూలు, నాగపూర్ కమల, షిమ్లా యాపిల్, ఇలా మనం ఒక్కొక్క ప్రాంతాన్ని చెబుతున్నాం. ఆ ఒక్క చోటైనా ఇవి పుట్టేది, ఇంకా వేరే చోట పుట్టట్లేదా కమలా ఫలాలు? మన దొడ్లో చెట్టు వేసుకున్నా కూడా పుడతాయిగా. ఆ స్థానంలో ఉన్నటువంటి, ఆ భూమిలో ఉన్నటువంటి ఆ సాంద్రత, ఆ గ్రావిటేషన్ పవరు, ఆ లస్టరు వాటిల్లోకి చేరి అవి అంత బలవత్తరంగా తయారవుతాయి ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కో విశేషంగా. ఇలా ప్రపంచ నలుమూలలా దొరికేటువంటి వస్తు సముదాయములన్నింటినీ కూడా ఏర్చి కూర్చి ఒకచోట తయారు చేయబడినటువంటి సంస్థ. ఇక్కడ నూట ఇరవై ఏడు రకములైనటువంటి సాలగ్రామములు ఉంటాయి, నూట ఇరవై ఏడు రకాలైనటువంటి వివిధ రకములైనటువంటి మాలలు ఉంటాయి, అనేక రకాల వాస్తు, వ్యాపార ఇత్యాది అనేక రకాల యంత్రములు ఉంటాయి మంత్ర సంబంధంగా. అలాగే శ్రీచక్ర మేరువులు, స్ఫటికము, ప్రవ పగడము, పచ్చ, లాపిస్ లాజులి, ఎమెథిస్టు, ఆక్వామెరైన్, ఇలా అనేక రత్నములతో తయారు చేయబడిన వివిధ దైవ ప్రతిరూపాలు ఉన్న ప్రతిమలు ఉంటాయి. టోటల్గా పదమూడు వందల డెబ్భై నాలుగు రకములైన పవిత్ర వస్తు సంచయముల సమాహార వేదిక. విన్న వెంటనే మనం కొంటామా? అవసరమా? కొనాలని ఏమన్నా రూల్ ఉందా? అసలు మనకు అవసరం ఉందా లేదా? కానీ చూస్తే, ఒక్కసారి వాటిని దర్శిస్తే, మీరు ఇప్పుడు సాలగ్రామాలు చూడాలంటే ఏ నర్మదా నది దగ్గరకో, లేకపోతే నేపాల్ కాఠ్మాండో, లేకపోతే గండకీ నది దగ్గరకో పోయి చూడాలి. అవి ఉంటాయిగా మన ఇంటి పక్కనే ఉన్నటువంటి శ్రీపీఠం రుద్రాక్షశాలలో. అలాగే యంత్రాలు అంటే అనేకం. అలాగే చామరములు, దక్షిణావృత శంకులు పోవాలి సముద్ర తీరాలకి, అవి వెతుక్కోవాలంటే ఇలా అనేక వస్ పవిత్ర వస్తువులన్నీ ఏర్చి కూర్చి ఒక్కచోట పెట్టబడినటువంటివి. సమయం చూసుకుని రండి. ఒక్కొక్కటి మీకు చాలా శ్రద్ధగా తెలియచేయటం, చూపించటం, వివరాలు చెప్పటం, వాటి ఫలితాలు చెప్పటం జరుగుతుంది. తెలుసుకుంటే అవకాశం ఉన్నప్పుడు, కావాలి అనుకున్నప్పుడు వాటిని మనం సద్వినియోగం చేసుకుంటాం. సందర్భోచితంగా తక్కిన విషయాలు తెలుసుకుందాం.
తప్పకుండా గురుగారు. గురుగారికి సంబంధించి ఎంవైఎస్ ఆస్ట్రో అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు రాశి ఫలాలు, దినఫలాలు, ఎప్పటికప్పుడు వార ఫలాలతో పాటు ఆధ్యాత్మిక సమాచారం, సేవల్ని పొందొచ్చు. అలాగే ప్రతి బుధవారం, గురువారం, శుక్రవారం ఉదయం పది నుంచి పదిన్నర గంటల వరకు మన ఈ భవిష్య దర్శిని అనేటువంటి కార్యక్రమం మన హిందూ ధర్మంలో ప్రసారమవుతుంది. ఎప్పటికప్పుడు ప్రేక్షకులంతా కూడా గమనించగలరు. చాలా ధన్యవాదాలు గురుగారు, చక్కనైన విశేషాలు అందించారు, ఎన్నో చక్కని విశేషాలు తెలియజేశారు.
సంతోషం,
ధన్యవాదాలండి.
సంతోషం.
ఇది వాటి భవిష్య దర్శిని కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.